షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ వర్గీకరణకు నిన్న supreme court అత్యున్నత ధర్మాసనం 7 మందితో కూడిన ధర్మాసనం చంద్రచూడ్ గారి నేతృత్వంలో వర్గీకరణకు సానుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పేసి supreme court తీర్పునివ్వటాన్ని నవేంద్ర ఎమ్మార్పీఎస్గా మేము స్వాగతిస్తూ ఉన్నాము. 3 దశాబ్దాలుగా మాదిగల ఆకాంక్ష వర్గీకరణ కోసం అనేక మంది మాదిగలు, మాదిగ ఉపకులాలు అనేక మంది అసూలు బాశారు, అనేక మంది జైలుకి వెళ్ళారు, అనేక కుటుంబాలు చిన్నాభిన్నమైన పరిస్థితిలో వారి త్యాగాల వల్ల ఈరోజు వర్గీకరణ సాధించుకున్నాము. ఈ క్రమంలోనే వర్గీకరణ విషయంలో supreme court నిన్న ఆదేశాలు ఇచ్చే క్రమంలోనే అత్యంత వేగవంతంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మా రాష్ట్రం నుంచి మేము మొదలు పెడుతున్నామని చెప్పేసి, వర్గీకరణ అమలు చేస్తున్నామని చెప్పేసి, ఏదైతే ఇప్పుడు దాకా ఉద్యోగ నియామకాల్లో మేము జీవోలు ఇచ్చామో ఆ జీవోలు కూడా వెనక్కి తీసుకొని వర్గీకరణ అమలయ్యే విధంగా ఉద్యోగాల్లో మా పాత్ర పోషిస్తామని చెప్పడాన్ని మేము నవేంద్ర ఎమ్మార్పీఎస్గా స్వాగతిస్తూ ఉన్నాము. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే supreme court ఆదేశాలు ఇచ్చిందో రాష్ట్రాలకి వర్గీకరణ చేసుకునే హక్కు ఉందని చంద్రబాబు నాయుడు గారు కూడా తక్షణమే వర్గీకరణ విషయం మీద ఎటువంటి మీనమేషాలు లెక్కించకుండా, లేదా జనాభా లెక్కలు వేయాలి, మళ్ళీ మాల సోదరులు వాళ్ళ కమ్యూనిటీకి జనాభా ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది అని చెప్పేసి డేటా మొత్తం కూడా ఆల్మోస్ట్ ఆల్ గత ప్రభుత్వంలో సచివాలయ వ్యవస్థలో భద్రంగా పరచబడింది. కాబట్టి ఎటువంటి లేట్ లేకుండా, ఎటువంటి వంకలు చూపకుండా రేవంత్ రెడ్డి మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ విషయంలో ఈరోజే తన అనుచర వర్గాన్ని, మంత్రివర్గాన్ని సమకూర్చుకొని మీడియా ద్వారా ఆయన అనౌన్స్మెంట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఇదే క్రమంలో నరేంద్ర మోడీ గారు కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు వాస్తవంగా వర్గీకరణ సమస్య 2004 నవంబర్ 5 వర్గీకరణ కొట్టేస్తే ఆ వర్గీకరణ సంబంధించి అప్పటికే పంజాబ్, హర్యానాలో వర్గీకరణ అమల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ కొట్టివేయడం ద్వారా supreme court 5 మందితో కూడి బెంచ్ ద్వారా కొట్టివేయడం వల్ల అప్పటికే వర్గీకరణ అమల్లో ఉన్న పంజాబ్, హర్యానాలో కూడా వర్గీకరణ కొట్టేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వర్గీకరణ కోసం ఎవరు కోర్టుకు పోవాలా. ఈరోజు చాలామందికి తెలియని విషయం ఏంటంటే వర్గీకరణ జరిగిన తర్వాత అందరూ కూడా ఎవరికి వాళ్ళ ఖాతాలు వేసుకుంటా ఉన్నారు. వాస్తవంగా వర్గీకరణ విషయం మీద సుప్రీంకోర్టులో 2004 నవంబర్ 5 5 మందితో కూడిన ధర్మాసనం కొట్టివేసిన తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళింది అప్పటి పంజాబ్ ప్రభుత్వం, అప్పుడు హర్యానా ప్రభుత్వం. వాళ్ళు వెళ్ళిన తర్వాత 2020 సెప్టెంబర్ 27 తేదీన ఇదే వర్గీకరణ బిల్లు, ఇదే జడ్జిమెంటు ఆ రోజు వచ్చింది. నిన్న ఏదైతే జడ్జిమెంట్ వచ్చిందో 7 మందితో కూడిన ధర్మాసనం, ఇదే జడ్జిమెంటు 2020 సెప్టెంబర్ 27 తేదీన ఆ తీర్పు వచ్చింది. 5 మందితో కూడిన ధర్మాసనం వర్గీకరణ కావాలి, అది రాష్ట్రాలు చేసుకునే హక్కు ఉంది కాబట్టి మేము వర్గీకరణ సమర్థిస్తున్నామని చెప్పింది. అంటే వర్గీకరణ 2004లో కొట్టేసింది కూడా సుప్రీంకోర్టులో ఉండబడి 5 మందితో కూడిన ధర్మాసనమే, కావాలంది కూడా 5 మందితో కూడిన ధర్మాసనం. కాబట్టి 2020 సెప్టెంబర్ 27 తేదీన ప్రమోట్ చేశారు. 7 మందితో కూడిన ధర్మాసనం లేదా అంతకన్నా విస్తృతమైన ధర్మాసనం ప్రమోట్ చేసిన తర్వాత మోడీ గారు ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఇది పర్యవేక్షణ చేయడం వల్ల వర్గీకరణ ఈరోజు అమల్లోకి వచ్చిందని మేము నమ్ముతా ఉన్నాం. ఈ వర్గీకరణలో తెలంగాణలో, ఆంధ్రలో అనేక మాదిగ సంఘాలు ఎవరు స్థాయిలో వాళ్ళు ఉద్యమాలు చేశారు. వాళ్ళందరికీ కూడా నవ్యాంధ్ర ఎమ్మార్పీఎస్ తరఫున నా కృతజ్ఞతలు. మాదిగ జాతి మీ త్యాగాలను, మీ ఉద్యమాలను గుర్తుపెట్టుకుంటుంది. ఈరోజు అనేక మంది అమరులయ్యారు, వాళ్ళ త్యాగాలను గుర్తుపెట్టుకుంటుంది. నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్కే మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, మీరు ఎటువంటి కాలయాపన లేకుండా వర్గీకరణ అమలు చేసి తీసుకుపోవాలని చెప్పేసి. ఇదేదో మాదిగల విజయంగా ఎవరు కూడా మాదిగలు భావించొద్దు. మాలలు ఓడిపోయారు, మాదిగలు గెలిచారని కూడా ఎవరు భావించవద్దు. మాలా మాదిగలు అన్నదమ్ములు లాంటి వాళ్ళు కలిసి అనేక ఉద్యమాలు చేశాం. మాలా మాదిగల మధ్య వ్యత్యాసాలు లేవు. మాలలు ఓడిపోయారు, మాదిగలు గెలిచారని చెప్పేసి ఎవరు కూడా దయచేసి మాట్లాడొద్దు. మాలా మాదిగలు ఈరోజు కూడా మేము అన్నదమ్ముల్లాగే ఉన్నాము, వర్గీకరణ ఉన్నా లేకపోయినా. సో ఇది ఎమ్మార్పీఎస్ ప్రజా ఉద్యమంగా మలిచిన తర్వాత అనేక మంది ఈ ఉద్యమంలో భాగస్వాములు అయ్యి వర్గీకరణ సాధించుకున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ అమలు చేసే విధంగా ఏ మాత్రం జాప్యం చేసినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ అన్ని జిల్లాల్లో ఈ వర్గీకరణ అమలు చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి చేసే విధంగా మా కార్యాచరణ మేము రూపొందించుకుంటాం.